దేవుని నామంలో అందరికీ వందనాలు. ఈరోజు దేవుని వాక్య సందేశం. దేవుడు మనకు ఆశ్రయమును దుర్గమును అయి ఉన్నాడు. ఆపత్కాలంలో ఆయన నమ్ముకొనదగిన సహాయకుడు. కావున భూమి మార్పు నొందినను, నడి సముద్రములలో పర్వతములు మునిగినను, వాటి జలములు ఘోషించుచు నురుగు కట్టినను, ఆ పొంగునకు పర్వతములు కదిలినను మనము భయపడము. కీర్తనల గ్రంథం 46వ కీర్తన 1 నుంచి 3వ వచనములు. ఇక్కడ ఈ వాక్యాలు చూడండి, వచనాలు ఎంత బాగున్నాయో. ఎటువంటి వాడటండి కీర్తనాకారుడు ఏం చెప్తున్నాడు? దేవుడు మనకు ఆశ్రయము, దుర్గము, ఆపత్కాలంలో ఆయన నమ్ముకునదగిన సహాయకుడు. ఎటువంటి సమయంలో అండి? ఆపత్కాలంలో. మనందరం ఏం చేస్తూ ఉంటామంటే మామూలు సమయాల్లో దేవుడే గొప్పవాడు, దేవుడే నన్ను సృజించాడని చెప్తాం. కానీ ఆపద వచ్చినప్పుడు మాత్రం దేవుణ్ణి కాక మనుషుల్ని నమ్ముతాం, అధికారాలను నమ్ముతాం, అధికారుల్ని నమ్ముతాం, వాళ్ళే మనకు సహాయం చేస్తారని అనుకుంటాం. అయితే దేవుడు ఏ సమయంలో నమ్మదగినవాడు అంటే అన్ని సమయంలో నమ్మదగినవాడు ఆయనే. ఆపత్కాలంలో ఆయన నమ్ముకొనదగిన సహాయకుడు. కాబట్టి ఏమైనా అంటండి, నడి సముద్రాల్లో పర్వతాలు మునిగిపోయినా, ఆ పొంగునకు వాటి జలములు ఘోషించు నురుగు కట్టిన, ఆ పొంగునకు పర్వతాలు కదిలిన, అంటే ఇవన్నీ అసలు జరుగుతాయా అండి? అంటే మనం చూస్తూ ఉన్నప్పుడు ఇవన్నీ జరుగుతాయా? అలా జరిగినా సరే మనము భయపడము అని చెప్పి కీర్తనాకారుడు చెప్తున్నాడు. మరి మనం ఏం చేస్తున్నాం? చిన్న వార్త లేకపోతే ఏదైనా ఒక సంఘటన మనం చూస్తే దాన్ని బట్టి మనం భయపడిపోతున్నాం. పరిస్థితులను బేరీజు వేసుకుని దేవుణ్ణి నమ్ముతున్నాం. ఓకే, పరిస్థితి అనుకూలంగా ఉంటే ఓకే, ఈ పని జరిగిద్ది అనుకుంటాం. కానీ ఒకవేళ ఏదైనా మనకు వ్యతిరేకంగా పరిస్థితులు ఉన్నాయనుకోండి, ఈ పని జరగదు అని అనుకుంటున్నాం. కానీ పరిస్థితులకి అన్నిటికీ అతీతుడు దేవుడు. ఆయన అన్నిటినీ జయించినవాడు, సమస్తమును సృజించినవాడు, సమస్తానికి అధిపతి అయినవాడు. అట్టి దేవుడు మనకి తోడుగా ఉండగా మనం దేనికి భయపడవలసిన అవసరం లేదు. మరి మనం భయపడకుండా ఎట్లా అండి? మనం మనుషులం కదా, మనం చూస్తూ చుట్టూ చూస్తూ ఉంటే మనకు భయం అనిపిస్తుంది కదా అంటే అదే విశ్వాసం, అదే మనం అలవర్చుకోవాల్సింది, అదే మనం పెంపొందించుకోవాల్సినది. పరిస్థితులు ఎలా ఉన్నా ప్రభువా, నీవు అన్నిటికీ అతీతుడు, అన్నిటికీ పైన ఉన్నవాడు, సమస్తమును సాధ్యమైనవాడు, సమస్తమును జయించినవాడు, నీవు నాకు ఖచ్చితంగా సహాయం చేస్తావని నేను నమ్ముతున్నాను, విశ్వసిస్తున్నాను. ప్రభువా, నీవు తప్ప మరి ఇంకేది ఈ లోకంలో శాశ్వతం కాదు, ఈ లోకంలో ఇంకేది సజీవం కాదు. సజీవుడైన దేవుడు నీవు ఒక్కడవే, నన్ను సృజించిన వాడు నీవే, నేను పుట్టక మునిపే నా గురించి నీకు తలంపులు ఉన్నవి అని మనం ఎప్పుడైతే దేవుణ్ణి సంపూర్ణంగా నమ్మి ఆయన్ని విశ్వసిస్తామో, ప్రతి పరిస్థితిని ఆయన చేతికి అప్పగిస్తామో, ఖచ్చితంగా మన జీవితంలో దేవుని అద్భుత కార్యములు, మహిమ కార్యములు మనం చూడగలము అని తెలియజేస్తూ వందనాలు.